జోహార్ మహాత్మా పూలే, జోహార్ మహాత్మా పూలే, జోహార్ మహాత్మా పూలే. బీసీలకు చట్టసభల్లో 52% రిజర్వేషన్ కల్పించాలి. బీసీలకు చట్టసభలో 52% రిజర్వేషన్ కల్పించాలి. బీసీలకు రక్షణ చట్టం అమలు చేయాలి. బీసీలకు రక్షణ చట్టం అమలు చేయాలి. బీసీలకు చట్టసభలో 52% రిజర్వేషన్ కల్పించాలి. బీసీల హక్కులు కాపాడాలి. బీసీల హక్కులు కాపాడాలి.
తిరుపతిరావు, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ కన్వీనర్గా ఉన్నాను. మరి ఈరోజు ఈ అనకాపల్లి హెడ్ క్వార్టర్స్లో నాలుగు రోడ్ జంక్షన్లో 52% కలిగినటువంటి మన రాష్ట్రంలో మన బీసీలకి చట్టసభల్లో, స్థానిక ఎలక్షన్స్లో, ఉద్యోగాల్లో, అన్ని విషయాల్లో 52% రిజర్వేషన్ కల్పించాలని బహుజన్ సమాజ్ పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈనాడు ఈ రోజున ఈ మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తము 26 జిల్లాల్లోన ఒకేసారి ఒకే రోజున జిల్లా కలెక్టరేట్ గారికి, కలెక్టర్ గారికి వినతిపత్రాలు అందించాలని చెప్పేసి ఈ కార్యక్రమం మేము చేపట్టాం. మరి ఈ కార్యక్రమానికి మా అనకాపల్లి జిల్లా అధ్యక్షులు నాగరాజు గారు, అదేవిధంగా అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జు, జిల్లా ఇన్ఛార్జు సూదికొండ మాణిక్యాలరావు, అదేవిధంగా బీసీ సమన్వయ కమిటీ చైర్మన్గా రామచంద్రరావు, అలాగే తదితర మిత్రులందరూ కూడా నర్సీపట్నం నుంచి మిత్రులు వచ్చారు.
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు బీసీ జనాభా ఎంతో, బీసీ వాటా ఎంత కావాలనే నినాదంతో ఈ రాష్ట్రానికి బీసీ సమస్య ఈ రాష్ట్ర సమస్యగా మేము బీఎస్పీ పార్టీగా గుర్తించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో చేస్తా ఉన్నాం. బీసీ సమరభేరి అని చెప్పేసి ఇది అంతిమ కాదని చెప్పేసి చెప్తా ఉన్నాం. మా అంతిమ లక్ష్యం ఏంటంటే ఈ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ రాష్ట్ర సమస్యలు పరిష్కారం చేయాలి, మా లెక్క మాకు తేల్చాలి, ఈ బీసీ కులగణన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో సీఎంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కులగణన మేము చేసామని చెప్పేసి గొప్పలు చెప్పుకొని ఆ చేసినటువంటి కులగణని తన కుర్చీ చైర్ కింద పెట్టుకొని ఇంటికి పోయిన పరిస్థితి వచ్చింది. అలాగే ఈ రోజు ఎలక్షన్ ముందు బీసీలకి ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తామని చెప్పేసి ఎలక్షన్లో హామీ ఇవ్వడం, ఆ హామీ నిలబెట్టుకుంటారనే ఉద్దేశంతో బీసీలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించడం జరిగింది. కానీ గెలిచిన తర్వాత హామీని బంగాళాఖాతంలో కలిపేశాడు ఈ చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఒకటి చెప్తా ఉన్నాం. ఈ చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఒకటే చెప్తా ఉన్నాం, మీరు మా ఓట్లు తీసుకొని మమ్మల్ని చారులో కరివేపాకులాగా లెక్కలా చూస్తూ ఉన్నారు. ఆ రోజులు పోయాయి, ఇంక సెలవు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. గతంలో మా బీసీలకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఏ గతి పట్టిందో ఈరోజు బీసీలు కులగణన చేసి మీ స్థానిక సంస్థల్లో ముందే ఈ బీసీ రిజర్వేషన్ ఎంత ఉందో, బీసీ జనాభా ఎంత ఉందో లెక్క తేల్చకపోతే నిన్ను ఈ స్థానిక సంస్థల్లోనే నిన్ను ఓడిస్తామని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బీఎస్పీ పార్టీ తరపు నుండి హెచ్చరిస్తా ఉన్నాం. లేదంటే బీసీ జనాభా లెక్క తేల్చి మా బీసీ సీట్లు ఎన్ని ఇస్తున్నావో స్థానిక సంస్థలో తేల్చాలి, లేకపోతే నిన్ను ఓడిస్తాం చిత్తు చిత్తుగా అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. రానున్న 29 ఎలక్షన్లో మళ్ళీ నిన్ను ఇంటికి పంపించే పరిస్థితి వస్తూ ఉంది. గతంలో కూడా నిరుద్యోగులు కానీ మిగతా అందరూ కూడా చంద్రబాబు నాయుడు మాటలంటే ఎలక్షన్తో ఇది ఏమి చేయడని చెప్పేసి ఒక పేరుంది, దాన్ని మళ్ళీ నువ్వు పునరావృతం చేస్తావన్నావు. కానీ గతంలో నీ చెడ్డ పేరుని తొలగించే అవకాశం బీసీలకు ఉన్నటువంటి జనాభా లెక్క తేల్చాలని చెప్పేసి మరొకసారి డిమాండ్ చేస్తాను. ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉన్నాం, లెక్క తేల్చకపోతే ఈ బీసీల సత్తా ఏడో నువ్వు చూడవలసి వస్తుంది కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బీసీ నాయకులందరూ కూడా
పూలే. నా పేరు సూదికొండ మాణిక్యాలరావు. నేను బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. మరి ఈరోజు బీసీ వర్గాలకు 52% రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ బీసీలకు రక్షణ చట్టాన్ని అమలుపరచాలని, అదేవిధంగా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కుల జనగణన చేపట్టాలని కోరుతూ దేశవ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం వద్ద నిరసన తెలియజేసి జిల్లా కలెక్టర్ వారికి వినతి పత్రాలు ఇవ్వాలని పార్టీ ఆదేశాల మేరకు అనకాపల్లి నెహ్రూ చౌక్ జంక్షన్లో ఈరోజు బీసీ సమరభేరీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి బీఎస్పీ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు, అదేవిధంగా బీసీ సమన్వయ కమిటీ నాయకులకు, కార్యకర్తలకు, విచ్చేసినటువంటి మిగతా వారందరికీ కూడా మేము మా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున, అదేవిధంగా బీసీ సమన్వయ కమిటీ తరఫున హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ ఈ పోరాటం ఇంతటితో ఆగదని, బీసీ హక్కుల సాధనే బీఎస్పీ లక్ష్యమని, అందుకోసం బీసీ సమన్వయ కమిటీతో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతామని తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై పూలే.